వార్దా తెరిచారు.
ఎస్ వస్తారు రామారావు గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రఫీ గారు. ఎస్ లక్ష్మణ్ గారు, మన పెట్టుబడులు ఆకర్షించాలంటే వేర్ హౌసింగ్ ఉండాలి, కోల్డ్ స్టోరేజ్ ఉండాలి, పోర్ట్ కనెక్టివిటీ, ఇలా మౌలిక సదుపాయాలు కల్పించాలి.
ఆగలేక మధ్యన వాడు అన్నట్లు మీరు వ్యవహరిస్తున్నారు.
అట్ the same time ఇక్కడికి వస్తున్న కంపెనీలకు తగ్గట్టు ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు లభించాలంటే వాళ్ళతో స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు ఆ దిశగా ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటున్నాయి అనుకుంటున్నారు?
స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ బాగానే పనిచేస్తాయి.
ఇప్పుడు ప్రభుత్వం మీద ఏమి ఉన్నదంటే చాలా ఆలస్యంగా అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తున్నదని ఒక ఆరోపణ ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తుంది.
ఈ పరిశ్రమలు విపరీతంగా రావడానికి ప్రయత్నాలు బాగున్నాయి. ఆ ప్రయత్నాలు బాగున్నప్పుడు చాలా కంపెనీలు ముందుకు రావడానికి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సపోర్ట్ చేస్తున్నది కాబట్టి ఆ భరోసాతో రాష్ట్రానికి ఎక్కువ కంపెనీలు వస్తున్నాయి. వస్తున్నప్పుడు మానిటరింగ్ చేసుకొని అడ్మినిస్ట్రేషన్ యాక్టివ్గా పనిచేయకపోతే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏంది చూడండి, ఒక సంవత్సరంలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాకు ఇంకా భూమి హ్యాండ్ ఓవర్ చేయలేదు, లేకపోతే అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు, 2 సంవత్సరాలు ఉంది 3 సంవత్సరాలు అవుతుంది అనుకుంటారు కదా. ఈ లాజిస్టిక్ విషయం మాట్లాడుకుంటే ప్రైవేట్ రంగాన్ని ఆహ్వానించడంలో తప్పు లేదు, ఖచ్చితంగా రెవెన్యూ కూడా మనకు కూడా పెరుగుతుంది. కానీ ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి మన సంస్థ ఆర్టీసీలో కూడా లాజిస్టిక్ ఉంది, ఆర్టీసీ నష్టాల్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు. ఎందుకు ఆ లాజిస్టిక్ను మీరు ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయడం లేదు? డోర్ డెలివరీ లేదు దాంట్లో. మనమే వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అక్కడ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఏంది, అది ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, దాన్ని కూడా వాళ్ళు సరిగా చేయటం లేదు. కంపారిటివ్ పోస్టల్ డిపార్ట్మెంట్ మన ఆర్టీసీలో ఉన్న లాజిస్టిక్ పనిచేయటం లేదు. ఇవాళ ఎకానమీ ఎలా ఉంది? 2023లో భారతదేశంలో ఈ లాజిస్టిక్ వలన $245 మిలియన్ బిజినెస్ జరిగింది ఎగుమతులు. అదే 2024కు వచ్చేసరికి 4,250 మిలియన్ డాలర్లకు చేరింది. అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది. ఇదంతా ఎవరు ఆక్యుపై చేసుకుంటున్నారు? ప్రైవేట్ సంస్థలు ఆక్యుపై చేసుకుంటున్నాయి, మల్టీనేషనల్ కంపెనీలు ఆక్యుపై చేసుకుంటున్నాయి. సో దానివల్ల రెవెన్యూ వస్తుంది, నో డౌట్, నేను ఎప్పుడు కాదని చెప్పడం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు కూడా బలపడే విధంగా చేయాలి కదా. చెయ్యాలి అంటే ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కూడా లాజిస్టిక్ బిజినెస్ చేయగలిగితే మనకు రెవెన్యూ ఇంకా పెరుగుతుంది. లేకపోతే ప్రైవేట్ వాడు దోచేస్తా వల్ల వచ్చే రెవెన్యూ అదే మంచి వస్తుందో నాకు వస్తున్నది.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది లక్ష్మణ్ గారు, సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది.
ముఖ్యమంత్రి కానీ లేకపోతే మంత్రులు కానీ ఫాస్ట్ పనిచేస్తే ఎవరు కరెంట్, కానీ అడ్మినిస్ట్రేషన్ అంత ఫాస్ట్గా ఉందా అంటే ఎవరన్నా అడగండి, ఫాస్ట్గా లేదని చెప్తున్నారు.
ఏం చెప్తారు ఒకటి హేమ్ కుమార్ గారు?
రివ్యూలు చెప్తున్నారు,
Yes
Sir
కానీ అమలు
yes yes అడుగుదాం.
రెండే రెండు విషయాలు చెప్తాను
హేమ్ కుమార్ గారు,
చేసే దగ్గరకు వచ్చేసరికి అధికారులు
సార్, నేను రెండే రెండు విషయాలు చెప్తాను
ఇప్పుడు ఆ స్పీడప్ ఏమైనా తగ్గుతుంది?
క్లియర్ కనబడుతుంది.
ఒక్క నిమిషం. ఎస్ లక్ష్మణ్ గారు, ఎస్ హేమ్ కుమార్ గారు, ఇప్పుడు ఎందుకంటే ఉపాధి అవకాశాలు అందుకోవాలంటే యూత్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా పెంచుకునే అవసరం ఉంది మనకి.
సార్.
ఇప్పుడు ఆ దిశగా ఎలా వెళ్తున్నారు అనుకోవాలి. ఇప్పుడు లక్ష్మణ్ గారు చెప్తున్నట్టుగా పెట్టుబడులు వస్తున్నాయి, కానీ ఆ స్పీడప్లో కొంచెం ఏమైనా తగ్గుతుందేమో అన్న భావం వ్యక్తం చేస్తున్నారు.
సార్ ఇప్పుడు గతంలో కూడా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిందే స్కిల్ డెవలప్మెంట్ కేసు. అంటే అర్థమైంది, స్కిల్ డెవలప్మెంట్ అనేది 2014 నుంచి మీరు పెట్టిన ప్రభుత్వం రాగానే స్కిల్ డెవలప్మెంట్ పెట్టి యువతని ఏ విధంగా ముందుకు పోవాలా, మీరు ఫ్యూచర్ లో ఏ విధంగా ఎదగాల అనే దాన్ని డైరెక్షన్ ఇచ్చే దాంట్లో దాన్ని అడ్డం పెట్టుకునేస్తే అది తప్పుడు ఇది అనేసి అని దాంట్లో కొన్ని కోట్లు రాంగ్ డైరెక్షన్ వెళ్ళిపోయింది అనేసి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని గత ప్రభుత్వం, అది case of skill development. So అలాంటి వాటిని ఇప్పటి నుంచో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన గత ప్రభుత్వంలో కూడా స్కిల్ డెవలప్మెంట్, ఉపాధి ఏ విధంగా చేయాలి, ఈసారి కూడా ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చేప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఉపాధికి అనేది ఒక సపరేట్ డివిజన్ ఉంది. దాన్ని ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ రాష్ట్ర యువతకి ఏ విధంగా డెవలప్ అవ్వాలనే స్కిల్ డెవలప్మెంట్ లో ఇస్తున్నారు. అది జరుగుతుంది. ఇంకా చాలా ఫాస్ట్ గ్రో అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎస్పెషల్లీ ఇప్పుడు లే ఆఫ్ జరుగుతున్న ప్రతి కంపెనీలో, ప్రతి విదేశాల్లో అయితే లే ఆఫ్ జరుగుతున్న పరిస్థితుల్లో ఈ రోజు ఖచ్చితంగా యువతకి ఒక ఉపాధి, భరోసా, నమ్మకం కలిగిస్తున్న కూటమి ప్రభుత్వం.
అవును, అది మెయిన్ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఎస్
సో ఇంకొక విషయం ఏంటంటే ఇందాక మన రామారావు గారు చెప్పినట్టు తమ్మలపల్లిలో అక్రమ మద్యం తయారు చేశాడు. అది గత ప్రభుత్వం నుంచి ఎవరైతే జయచంద్రారెడ్డి ఉన్నాడో అతను కోవర్ట్ ఆఫ్ YCP. మా పార్టీకి ఏదో ఎలక్షన్ ముందు వచ్చాడు, ఏదో ఇంకా మా పార్టీని విధి విధానాలు నచ్చి, అంటే TDP పార్టీ కూటమి పార్టీ విధి విధానాలు నచ్చి వచ్చాడని చెప్పి అనుకుంటాం. కానీ వాళ్ళకి ఈ రోజు ఎంతమంది నాకు తెలిసిన ఎవరైతే వస్తున్నారో వాళ్ళంతా covert.
yes yes Ramarao గారు, ఎస్ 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 హేమ్ కుమార్ గారు, ఎస్ అడుగుదాం.
మేమేమనుకుంటాం, మా విధి విధానాలు నచ్చి వస్తున్నారు అనేసి అనుకుంటాం.
బట్ ఏంటంటే మనం మళ్ళీ టాపిక్ మళ్ళీ మొత్తం అంతా మళ్ళీ కంప్లీట్గా డైవర్షన్ తీసుకుంటుంది.
ఇంకొక రెండు విషయాలు చెప్ప, ఇంకొక ఒక విషయం చెప్పాను, ఒకే ఒక విషయం చెప్పాను, ఒకే ఒక విషయం చెప్పాను, ఒకే ఒక విషయం చెప్పాను సార్.
ఇప్పుడు ఆ మద్యం గురించి మాట్లాడుకుంటే మనకి సరిపోదు, సమయం సరిపోదు.
రాముడికి రావణుడికి తేడా చూపించాలంటే 2014 నుంచి 2019 రాముడి పాలన, 2019 నుంచి 2024 రాక్షసుడి పాలన.
ఇక్కడ ఒక అంశం అండి, హేమ్ కుమార్ గారికి ఒక ఆన్సర్ చేస్తున్నా నేను. మా పార్టీ ఎమ్మెల్యేలని 23 మందిని 2014-19 మధ్య తీసుకొని మంత్రి పదవులు కూడా ఇచ్చారు నలుగురికి. మీరు ఇష్టపడి దండలు వేసుకుంటే తీసుకుంటే ఈ రోజు మళ్ళీ మా పార్టీ అంటారు ఏంటండి?
ఎందుకంటారంటే అప్పుడు ప్రభుత్వంలో కంపెనీలు వచ్చినాయి, వీళ్ళ
ఇక్కడ ఒక అంశం, చంద్రబాబు నాయుడు గారు కూడా మీ
ఎస్ ఎస్ ఎస్
ప్రభుత్వంలో కంపెనీలు
పార్టీగా
హేమ్ కుమార్ గారు,
వెళ్ళిపోయాయి.
సబ్మిషన్
ఓకే ఓకే, బట్ మొత్తం అంతా మనకి మన మొత్తం
నేను ప్రజలు
ఒక నిమిషం అండి
మనం తీసుకున్న టాపిక్ మొత్తం కంప్లీట్గా రివర్స్ అయిపోద్ది ఇప్పుడు ఇది.
ఒకే ఒక విషయం సార్, ప్రజలు ఏ విధంగా
ఎస్ ఎస్ ఒక్క నిమిషం
సతీష్ గారు ఒక చిన్న సబ్మిషన్ అండి.
సార్ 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 ఒకే ఒక
ఇక్కడ అంశం ఏంటంటే
రామారావు గారు, కాదు కాదు, కంక్లూడింగ్ పాయింట్స్ చెప్పండి.
కంక్లూజన్.
ఎస్
సో ఆ రోజు ప్రజలు కానీ ఇంకొద్దిగా సహనంతో యువకుడు ఏదో చేసేస్తాడని నమ్మి ఒక్క ఛాన్స్ అంటే ఓటేశారు. ఇంకొక 5 ఏళ్ళు కానీ అదే కూటమి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ ఉంటే ఈ రాష్ట్ర డెవలప్మెంట్ ఎలా అయిపోయేదో ఖచ్చితంగా కంటికి కనబడి ఉండేది. ఈ ఏంటంటే రాక్షసుడు వచ్చాడు అని తేడా తెలియడానికే 2019లో
రైట్,
తప్పండి హేమ్ కుమార్ గారు,
ప్రజలు
కాదు కాదు,
తప్పు.
చేసుకున్న
ఒక్క నిమిషం హేమ్ కుమార్
మీ పవన్ కళ్యాణ్ కంటే
ప్రసభ్యమే TDP ప్రభుత్వం.
గారు, మళ్ళీ మనం వేరే టాపిక్లోకి
నయా రాక్షసుడు ఎవరు
దానికి
వెళ్ళొద్దు ఎవరైనా సరే.
లేరు.
కాదు కాదు, మనకు అంత సమయం లేదు, వేరే టాపిక్లోకి వద్దు.
సినిమాలు తీసుకుని వ్యాపారం చేసుకుని టికెట్లు అమ్ముకునే మీరా ప్రజల గురించి మాట్లాడేది?
రామారావు గారు ఈ అంశానికి సంబంధించి కంక్లూజన్ ఇవ్వండి. ఎస్
వీళ్ళు ఇక్కడ ఒకటండి అబ్జెక్షన్ అండి సతీష్ గారు, ఆ నాయకుడిని రాక్షసుడు అంటాం,
నేను ఒకసారి నేను మాట్లాడిన తర్వాత రామారావు
ఇస్తారు ఇస్తారు ఇస్తాను ఇస్తాను, మీకే
వేరే మాట
గారికి ఇవ్వండి.
ఇస్తాను రఫీ గారు తర్వాత.
మాట్లాడడం తప్పు. ఇది డిబేట్ లో రాంగ్ అండి ఇది.
రామారావు గారు కంక్లూడ్ చేయండి, రఫీ గారు వాయిస్ తీసుకోవాలి.
ఎందుకంటే మేము ఇంటరప్ట్ అయితే బాధపడతారు వీళ్ళు. వీళ్ళ నాయకుడు చేస్తుంది ఏంటి? సినిమాలు ప్రమోషన్ చేసుకొని అమ్ముకొని హైదరాబాద్ ప్రభుత్వ ధనాన్ని లూటీ చేస్తూ ఎవరు పోషిస్తారు?
కాదు కాదు, మళ్ళీ మీరు అదిగే చెప్తున్నారు, అదే ఒకరు మాట్లాడితే ఇంకొకరు మళ్ళీ అలా మొత్తం కంప్లీట్గా టాపిక్ డైవర్షన్ అయిపోతుంది. అలా కాదు, అలా కాదు రామారావు గారు.
దొంగ కంపెనీలు లేవు, దోచేయలేదు.
అంతే మరి ఆయన అంటే తప్పు కదండి.
మాకున్న
ఎస్, అదే నేను వాళ్ళకే చెప్తున్నా, ఒకరికని కాదు అందరికీ కూడా.
ఇష్యూ మ్యాటర్ మాట్లాడు, సబ్జెక్ట్ మీద మాట్లాడు.
ఇప్పుడు మనం పెట్టుకున్న సబ్జెక్ట్ ఏంటి, మనం మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో కొన్ని కొన్ని పాయింట్స్ ఆటోమేటిక్గా వచ్చినా మళ్ళీ అదే
వీళ్ళకి సబ్జెక్ట్ లేదు సతీష్ గారు.
ప్రమోషన్ చేసుకుంటుంటారు.
కంప్లీట్ అయిపోతే మనకి కష్టం అవుతుంది. Yes,
మా నాయకుడిని ఎట్లా మీరు రాక్షసుడు అని మాట్లాడతారు?
మీ మాది లక్ష కోట్లు దోచేసామా మేమేమన్నా?
ఏం కుమారు, వీళ్ళకంటే రాక్షసులు ఎవరైనా ఉన్నారా?
ఓన్లీ సినిమాలు అప్పుడప్పుడు గ్యాస్ వచ్చినప్పుడు సినిమాలు చేసుకుంటాడు, కానీ కూడా
ఎంత రాష్ట్రంలో
right right right. Yes yes, ఒక నిమిషం
నిన్న వస్తారని నాకు
మీ పార్టీలో చేస్తున్నటువంటి విధ్వంసం ఎంత ఉంది?
రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు చెప్పండి. రఫీ గారు, రఫీ గారు, ఆ పాయింట్లు వద్దు, మీరు
తప్పు మాట్లాడుతున్నారు.
It's not right sir.
Logistic గురించి మాట్లాడండి, పెట్టుబడుల గురించి మాట్లాడండి.
నేను ఇతర విషయాలు మాట్లాడను.
మేమే వాళ్ళలాగా లక్షల కోట్లు దోచేయలేదు సార్. భారతీయ సిమెంట్, బ్రాహ్మణి స్టీల్స్ పెట్టి మేమే లక్షల కోట్లు దోచేయలేదు.
రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి మా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఫస్ట్
మధ్య కూడా ఇదే
ఎస్ హేమకుమార్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సమయం అవుతుంది, మనకు సమయం అంత లేదు ఇప్పుడు.
హేమ్ కుమార్ గారు ఒక
మళ్ళీ అంత ఇప్పుడు అది
ఎంతమంది పెట్టారు ఈ రోజు,
నిమిషం,
మళ్ళీ మనకి చాలా
ఎంతమంది
ఒక నిమిషం,
పెద్ద
జైల్లో కూర్చున్నారు
ఒక్క నిమిషం,
టాపిక్ అవుతుంది అదంతా మాట్లాడితే.
తెలుసుకోవాలి
ఒక్క నిమిషం హేమకుమార్ గారు, ఎస్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఎస్
మా ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెట్టుబడులు ఆకర్షించడానికి ఇప్పుడున్నటువంటి రోడ్లన్నీ వేసాము. ఇంకా రోడ్లు విస్తరణ, హైదరాబాద్ విజయవాడకి 8 లైన్ల రోడ్డు విస్తరణ, అలాగే విశాఖపట్నం మెడ్రాస్కి ఇంకో 2 లైన్ల విస్తరణ, అలాగే అమరావతి చుట్టూ రింగ్ రోడ్డు, అలాగే అమరావతి నుంచి అనంతపురంకి 6 లైన్ల రోడ్డు విస్తరణ, జిల్లా రహదారుల్ని విస్తరణ చేయటం, కొత్త కొత్త రోడ్డు మార్గాల్ని డెవలప్ చేయటం, ఖరగ్పూర్ నుంచి వచ్చేటువంటి అమరావతి మీదుగా ఇంకో కొత్త మార్గాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రైల్వే లైన్లు ఏదైతే ఉన్నాయో కొత్త రైల్వే లైన్ ప్రతిపాదనలు చేసుకొచ్చాం. మిగిలిపోయినటువంటి YCP హయాంలో వదిలేసినటువంటి రైల్వే లైన్ శ్రీకాళహస్తి నడికుడి, అలాగే కడప బెంగళూరు, అలాగే అమలాపురం నర్సాపురం, ఇలాంటి ఏమైతే రైల్వే లైన్లు ఆగిపోయినాయి ఇప్పుడు డబులింగ్స్ కూడా వచ్చినాయి. గుంటూరు నుంచి నడికుడి నుంచి మీకు సికింద్రాబాద్ సింగిల్ లైన్ ఉంది, డబులింగ్ చేస్తున్నాం.
ఎస్ డెఫినెట్గా ఎస్, అవన్నీ అవ్వాలి, అవన్నీ అయితేనే కదా. ఎస్
అంతేకాకుండా విద్యుత్ రంగంలో సోలారు, విండు, అలాగే ఇతర ఏవైతే కొత్త కొత్త విధానాలు ఉన్నాయో వాటి ద్వారా విద్యుత్ని డెవలప్ చేసి రేట్లు తగ్గించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. వాళ్ళలాగా మార్కెట్లో 20 రూపాయల యూనిట్ థర్మల్ స్టేషన్స్ని ఒక నిమిషం, థర్మల్ స్టేషన్స్ పడుకోబెట్టి 20 రూపాయలు కొనే పరిస్థితి లేదు.
రైట్, డెఫినెట్గా అండి, ఎందుకంటే పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు వస్తేనే కదా మనకి రేపు పొద్దున్న సంక్షేమం అమలు చేయాలన్నా, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా అదే ఆధారం కాబట్టి. ఎస్
అలాగే ఇరిగేషన్ కూడా, ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసి మౌలిక సదుపాయాల్ని బాగా డెవలప్ చేయటం ద్వారా, అలాగే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెంటర్స్ని పెంచడం ద్వారా పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని కార్మికుల్ని ఆకర్షించడానికి మా ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
రైట్ అండి. ఎస్ రఫీ గారు, ఎస్ సమయం అవుతుంది. ఎస్ ఒక్కొక్క పాయింట్ వాళ్ళది కూడా కంక్లూడ్ తీసుకుంటాను. ఎస్
ఇప్పుడు 15 నెలలే అయింది, ఇంకా మాకు 3.5 సంవత్సరాల పైన
డెఫినెట్గా ఎస్, ఖచ్చితంగా అదే కావాలి ఎవరికైనా. ఎస్ హేమ్ కుమార్ గారు ఒక్కొక్క పాయింట్లో కంక్లూడ్ చేయండి, సమయం లేదు మనకి. లాస్ట్లో ఈ టాపిక్ సంబంధించి.
సార్, నేను ఒకే ఒక మాట చెప్తాను సార్,
టైం ఉంది.
ఎస్ ఎస్ రఫీ గారు, ఎస్
ఒకే ఒక మాట చెప్తాను సార్.
ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి
ఎస్
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడే నిదర్శనం.
చూపిస్తాం. ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు, ప్రతి 50 కిలోమీటర్లకి ఒక పోర్టు. వాళ్ళలాగా గంగవరం పోర్టుని ప్రభుత్వ వాటాని ఆదానికి అమ్ముకునేటువంటి పద్ధతిలో మా ప్రభుత్వం ఉండదు.
ఎందుకంటే రాబోయే రాష్ట్ర అభివృద్ధి చేసేది ఈ మూడిట్లోనే. విద్య, వైద్యం డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ రకంగా ఆయన
రైట్,
రాష్ట్ర ప్రజలు చాలా సుభిక్షంగా ఉండబోతున్నారు.
కేసులు ఉన్నది ఒక
డెఫినెట్గా ఎస్.
మీరు అడిగినట్టే చిన్న కల్పించండి.
రాష్ట్రాన్ని వాడుకున్నాడు తప్పితే రాష్ట్ర అభివృద్ధి కోసం ఏనాడు అతను పనిచేయడు.
రామారావు గారు, అధికారంలో ఉన్న వాళ్ళ పార్టీలు బాధ్యత అది, ప్రతిపక్షంగా ఉన్న మీకు సహకారం ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు మీ సహకారం ఎలా ఉంటుంది అది ఒకటి కంక్లూడ్ చేయండి ఒక్క పాయింట్. ఎస్
ఖచ్చితంగా అండి, ఈ యొక్క ప్రభుత్వం మా మీద ఎన్ని విషపూరితమైనటువంటి కుట్రలు చేసినా, కుతంత్రాలు
ఏముండదండి, ఉత్తరాలు రాస్తారు, ఇక్కడికి రావద్దని చెప్పి ఉత్తరాలు రాస్తారు,
ఒక్క నిమిషం,
చేసినా, క్షుద్ర
ఆ కూలి నీలి మీడియాలో
కాదు కాదు రఫీ గారు ఒక్క నిమిషం,
రాజకీయాలు చేసినా,
ఫేక్ వార్తలు
ఒక్క నిమిషం.
ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క శ్రేయస్సు దృష్ట్యా, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి దృష్ట్యా
ప్రచురిస్తారు. వాళ్ళ సహకారం అవసరం లేదు, వాళ్ళు ఏమి
రైట్
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి జరిగేటువంటి మంచి విషయంలో ప్రతి దాంట్లో కూడా ముందుకు వస్తాం.
వ్యతిరేకంగా పనిచేయకుండా ఉంటే చాలు మాకు. వాళ్ళు అయినా వాళ్ళు ఉత్తరాలు రాసినా సరే వస్తున్నాయి మాకు.
నేనేమంటున్నానంటే మన భారతదేశానికి రాజ్యాంగం ఎట్లాగో మన ఆంధ్రప్రదేశ్కి
ప్రపంచ బ్యాంక్ ఉత్తరాలు రాసినా సరే 42,000 కోట్లు
రైట్, అసలు అర్థం కాదండి అలా
రాష్ట్ర విభజన చట్టం కూడా
మొత్తం
చెప్పేసుకుంటే. ఒక్క
అలాంటిది కదండి.
ఇతర బ్యాంకుల నుంచి మాకు అమరావతికి డబ్బులు వచ్చినాయి.
నిమిషం, ఒక్క నిమిషం, చెప్పినట్టు కంక్లూడ్ చేస్తూనే ఎస్
సతీష్ గారు ఇక్కడ మన భారతదేశానికి భారత రాజ్యాంగం ఎట్లా పవిత్రమైనదో
వాళ్ళు ఏమి అడ్డుకోలేరు. సూర్యుడు ముందు చేయి పెడితే ఏమవుతుందో
రైట్
మన రాష్ట్రం విషయానికి వస్తే
జగన్మోహన్ రెడ్డి చేసే కుయుక్తులు,
రైట్, డెఫినెట్గా ఇప్పుడు
రాష్ట్ర విభజన చట్టం
చేసే కుటిల
YCP గా
కూడా అలాంటిదే కదండి.
ప్రయత్నాలు మా
ఈ
రాజకీయాలని ఎన్నికలప్పుడు ఉండాలి, కానీ
అభివృద్ధిని ఆపలేవు.
నూతన రాష్ట్రం ముందుకెళ్ళాలి సతీష్ గారు.
తర్వాత ఖచ్చితంగా అన్ని పార్టీలు. లక్ష్మణ్ గారు ఒక్క పాయింట్ కంక్లూడ్ చేయండి సార్. లక్ష్మణ్ గారు ఒక్క పాయింట్లో టాపిక్ సంబంధించి కంక్లూడ్ చేయండి, సమయం అయిపోయింది.
ఈ యొక్క నూతన రాష్ట్రము ముందుకెళ్ళాలంటే రాష్ట్ర విభజన చట్టం దాని
ఎస్ లక్ష్మణ్ గారు,
ఇప్పుడు మనకి జల రవాణాలు కానీ లేకపోతే వాయు రవాణాలు కానీ కావాల్సిన పోర్టులు, ఎయిర్పోర్ట్లు ఉన్నప్పుడు ఈ లాజిస్టిక్ బిజినెస్ ఎంత డెవలప్ చేయాలో అంతా చేయొచ్చు.
గురించి మాట్లాడు, ముఖ్యమంత్రి మాట్లాడరు, కేబినెట్ మాట్లాడదు. ఇక్కడే లోపం ఉంది.
ఆ కంపెనీలని ఖచ్చితంగా ఆహ్వానించాలి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి వాటితో కూడా ఇప్పుడు లాజిస్టిక్ కార్పొరేషన్ పెట్టాలనుకుంటుంది ప్రభుత్వం.
చేయాలి.
పెట్టితే మంచిది, పెట్టి ఇంకా మన రెవెన్యూ పెంచుకుంటే మంచిది.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు అందించే విధంగా.